తిరుపతి స్థానిక ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన సమావేశంలో భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ మధుసూదన్ గారు మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం తీసుకుంటున్న అభివృద్ధి చర్యలను ప్రశంసించారు.
పెద్దలు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ నాయుడు గారికి, ప్యానలిస్ట్ డాక్టర్ శ్రీధర్ గారికి, పుష్పలత గారికి, కోఆపరేషన్ డైరెక్టర్ వరప్రసాద్ గారికి, క్లబ్ చీఫ్కి, అలాగే యువ నాయకులు పాత్ర గారికి, అశోక్ వారికి, అలాగే ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సామాజిక న్యాయం, పారదర్శక పరిపాలన, ప్రజల జీవన ప్రమాణాల పెంపు దిశగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు రాష్ట్రానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో తిరుపతి సహా రాష్ట్ర వ్యాప్తంగా వేగంగా అభివృద్ధి సాగుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రజల మద్దతుతో ఈ సేవా యజ్ఞం నిరంతరం కొనసాగుతుందని తెలిపారు.
ప్రభుత్వ సహాయ సహకారాలతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిరంతరం రాత్రి పగులను లేకుండా అంటే అధపాతాళంలోకి తొక్కి పెట్టేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని చెత్త చెత్తగా అన్ని విధానాల్లో, ఎడ్యుకేషన్ విధానంలో అయినా, వైద్య రంగంలో అయినా, సంక్షేమ రంగంలో అయినా, వ్యవసాయ రంగమైనా, విద్యుత్ రంగమైనా, ఎంప్లాయ్మెంట్స్ రంగమైనా పనిచేసిన ప్రతి ఎన్జిఓ కష్టపడుతున్న ఈ రాష్ట్రంలో అందరిలో చేసినటువంటి అధోగతిని పునరుద్ధరించేదానికి చేస్తున్న ప్రయత్నంలో అందరికీ కావాల్సింది పుట్టబోయే బిడ్డ కాడి నుంచి చనిపోయే 60 ఏళ్ల ముసలోళ్ళ వరకు కావాల్సింది వైద్య రంగం. ఈ వైద్య రంగంలో ఒక యువ మంత్రి అని చెప్పచ్చు, నాలెడ్జ్ హబ్ అయినటువంటి డాక్టర్ సత్యకుమార్ గారు ఆయన తీసుకున్నటువంటి కొన్ని సంస్కరణలు వారికి ఏం కన్నుకుంటుందో మాకు తెలియదు. కానీ ఈరోజు పెద్దలు మాట్లాడిన విషయాలు కాకుండా రెండు విషయాలు చెప్తున్నా. అటు ప్రజల్లో వైసీపీ వాళ్ళు చేస్తున్న వాస్తవాలు, అదేది అవాస్తవాలు అంటే వాళ్ళకు ఒక నాలెడ్జ్ ఉంది, వాస్తవాన్ని అవాస్తవంగా, అవాస్తవాన్ని ఏమి వాస్తవంగా చెప్పడంలో వాళ్ళు చాలా గట్టికులు. దాంట్లో ఉన్న నాయకుల గురించి మీకు మేము కొత్తగా చెప్పాల్సిన పని, వాళ్ళు ఏం మాట్లాడుతుంటారో, వాళ్ళకి ఎంత తిక్కుందో, వాళ్ళకి ఎంత ఏముంటుందో అనేది. సో అలాంటి భాగంలో ప్రాథమికంగా 5 ప్రధానమైన అంశాలు ఉన్నాయి. పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీ అనే సిస్టమ్ ఒక వైద్య రంగంలోనే కాదు, అన్ని హైవేస్ లో కానీ, ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్స్ లో కానీ దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలు కూడా ఈ పాలసీని ప్రవేశపెట్టి ముందుకు తీసుకెళ్తాంది. కాకపోతే ఈ వైద్య రంగానికి సంబంధించిన ప్రైవేట్ కాలేజీలకు సంబంధించిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు తీసుకున్నటువంటి పీపీపీ మోడల్ ని ఇది ప్రజలకు మంచిగా చెడా, చదువుకోపోయే విద్యార్థులకి మంచిగా ఉందా లేదా, వైద్య రంగంలో వీరికి పేదవారికి ఏమైనా సహాయ సహకారాలు ఉన్నాయా లేక ఏమైనా డౌట్లు ఉన్నాయా, దాంట్లో వాళ్ళు చెప్తున్న ప్రధానమైన 5 అంశాలు. నెంబర్ 1, వైద్య కళాశాలలతో పాటు అక్కడ చదువుతున్న విద్యార్థులకి ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ నామ్స్ ప్రకారం
ఆల్రెడీ టైం టెస్టెడ్, ఇది ఆంధ్రప్రదేశ్లో టైం టెస్టెడ్ సక్సెస్ఫుల్గా రన్ అయినటువంటిది. ఉదాహరణకు డయాలసిస్ మిషన్లు తీసుకున్నట్టయితే డయాలసిస్ సెంటర్స్ ఒకప్పుడు కేవలం గవర్నమెంట్ హాస్పిటల్లో 2-3 మిషన్లతో నడిపేవాళ్ళు. తర్వాత దీనికి బయట ప్రైవేట్ వాళ్ళు టైప్ అయిన తర్వాత ఫెసిలిటీస్ ఎక్కువ మందికి అవైలబిలిటీ వచ్చాయి. మారుమూల ప్రాంతంలో ఈరోజు కాళహస్తి కావచ్చు, పీలేరు కావచ్చు, తాలూకా స్థలాల్లో కూడా ఈరోజు ప్రైవేట్ భాగస్వామ్యం ఉండడం కారణంగా డయాలసిస్ లాంటి ఫెసిలిటీస్ మనము అన్ని చోట్లకి ప్రజలకు అందుబాటులో తీసుకురాగలం. ప్రజలకు మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో సిటీ స్కాన్ మిషన్ కానీ ఎంఆర్ఐ మిషన్ కానీ చేస్తే అవి 2 నెలలు 3 నెలలు పనిచేసేది. తర్వాత అవి పనిచేయకుండా ఉండేవి. మళ్ళీ మనిషి రావాలా, రిపేర్ చేయాలా, కొంచెం మళ్ళీ ఒక 1 మంత్ పట్టేది, తర్వాత మళ్ళీ పనిచేసేది. ఇప్పుడు ప్రైవేట్ టైప్ అయ్యారు. ప్రతి మెడికల్ కాలేజ్లో సిటీ ప్రైవేట్.